నమస్తే friends, welcome back to Valli gardening vlogs. Friends, ఇక్కడ పార్సిల్ కనిపిస్తుంది కదండి. నేనైతే ఇది కడియం నుంచి అయితే బుక్ చేసుకున్నాను. కడియం ఒక ఫేమస్ నర్సరీ నుంచి తెప్పించుకున్నానండి. ఈ మొక్కలన్నీ కూడా గ్రాఫ్టెడ్ వెరైటీయే, ఎక్కువ హైట్ అది పెరగవు, చాలా లైట్ వెయిట్గా ఉంది ఈ బ్యాగ్ కూడా. అసలు నేను వీటిని ఎలా నాటుకున్నాను, అసలు నేను తెప్పించుకున్న మొక్కలు ఏంటి, అసలు వీటి ప్రైజెస్ ఎంత అనేవి అన్ని విషయాలు ఈ వీడియోలో చెప్తాను. లాస్ట్ టైం కూడా షార్ట్ వీడియోలో అయితే నేను ఈ మొక్కల గురించి అయితే చెప్పానండి. ఇంకొకసారి అయితే చెప్తున్నాను. నేను తెప్పించుకున్న మొక్కలు అయితే ఇది ఒకటి వియత్నాం పనస, అలాగే స్టార్ ఫ్రూట్, స్టార్ ఫ్రూట్లో స్వీట్, ఇంకా 2 రకాల తులసి మొక్కలు, అలాగే బాలాజీ లెమన్ అని చెప్పి ఒక రకం అండి, అది తెప్పించుకున్నాను. ఇంకొకటి నోనీ ఫ్రూట్, అది కూడా తెప్పించుకున్నానండి. ఇప్పుడు మట్టి మిశ్రమం ఎలా కలుపుకోవాలో చెప్తానండి. నేను ఎలా మట్టి మిశ్రమం కలుపుకుంటున్నానంటే ఒక 40% మట్టి, 40% అయితే కంపోస్ట్ అండి. నా దగ్గర కొంచెం కిచెన్ కంపోస్టు, కాస్త వర్మీ కంపోస్ట్ ఉంది, అది తీసుకున్నాను. కొద్దిగా కొద్దిగా మాత్రమే నేను కోకోపీట్ అయితే కలుపుకున్నానండి. పళ్ళ మొక్కలకి ఎక్కువ కోకోపీట్ అయితే కలపకూడదు. కొద్దిగా మీ దగ్గర ఉంటే కాస్త వేపపిండి కూడా వేసుకోండి. ఈ మూడు బాగా కలుపుకోవడం అండి. నేను మట్టిని కూడా 2-3 రోజులు బాగా ఎండపెట్టానండి. మట్టి తెప్పించుకున్నాను, దాన్ని కూడా బాగా ఎండపెట్టుకున్న తర్వాత మిశ్రమం అయితే కలుపుతున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత మొక్కలన్నీ పెట్టేశానండి. ఇంకా ఆ వీడియో అది మీకు చూపించలేదు. 10 రోజుల తర్వాత అయితే ఇక్కడ చూస్తున్నారండి మొక్కలు. ఇవన్నీ కూడా ఏమైందంటే ఆకులన్నీ అవి రాలిపోయి మళ్ళీ కొత్త చిగుళ్ళు వచ్చినాయండి. మల్బెర్రీ, ఇదైతే స్టార్ ఫ్రూట్లో స్వీట్, ఇది లేత చిగుళ్ళు కూడా స్టార్ట్ అయినాయి, చూస్తున్నారు కదండి. ఇప్పుడు మనం లెమన్ అయితే చూపిస్తానండి. లెమన్ కూడా ఇప్పుడైతే స్టార్టింగ్ కాయలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. అన్నీ కూడా బాగున్నాయండి, ఏ మొక్క కూడా పోలేదు. నర్సరీ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా అనిపించినాయి. నాకు 200 పడిందండి ఈచ్ పళ్ళ మొక్క అని. ఇది చూసారా, ఇది మీకు జాక్ ఫ్రూట్ చూపించాను కదా, వియత్నాం జాక్ ఫ్రూట్ అండి. ఇది మొత్తం ఆకులన్నీ రాలి మళ్ళీ కొత్త చిగుళ్ళు అయితే వచ్చినాయి. ఇలా 10 రోజుల తర్వాత అయితే మొక్కలన్నీ ఇలా ఉన్నాయండి. ఇదైతే నోనీ ఫ్రూట్. ఈ నోనీ ఫ్రూట్ వల్ల అయితే చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ఇది ముఖ్యంగా క్యాన్సర్ నివారించడంలో చాలా ముఖ్యమైన పాత్ర అయితే పోషిస్తుంది. ఇంకా నేను 2 రకాల తులసి మొక్కలు అయితే తీసుకున్నానండి. మింటు తులసి, కాశీ తులసి. ఇంకొకటి ఏంటంటే తీగ జాతి గులాబీ తీసుకున్నానండి. ఇది చెట్టు వెరైటీ కాదు, తీగ వెరైటీ. ఇవన్నీ కూడా 10 రోజులు అయిపోయిన మూలాన వీటి మీద పేర్లు అయితే మొత్తం కూడా చెరిగిపోయినాయండి. ఇది కూడా కొత్తగా చిగుర్లు అయితే వస్తుంది. ఫ్రెండ్స్, ఇది వీడియో. ఇవన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే దొరికినాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Happy gardening. Bye bye.